గత ప్రభుత్వ అవకతవకల వల్ల ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయిందని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నిడదవోలు లో మంత్రులు నారాయణ, కందుల దుర్గేష్ పర్యటించారు. నిడదవోలు మున్సిపాలిటీ డైమండ్ జూబ్లీ వేడుకలకు ముఖ్య అతిథిగా నారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇబ్బందులున్న కేంద్రం సహాయంతో సంక్షేమం, అభివృద్ధితో సీఎం చంద్రబాబు ముందుకెళ్తున్నారని అన్నారు. 2019లో ఏఐఐబి బ్యాంక్ నుంచి తాగునీటి సరఫరా కోసం 5,350 కోట్లు శాంక్షన్ చేయించానని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి పాలనపై అవగాహన లేదని ఆయన తెలిపారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకుల ద్వారా 5,350 కోట్లు ఈ రాష్ట్రానికి ప్రతి ఒక్కరికి తాగడానికి నీటి కోసంగా శాంక్షన్ చేయించాం. 5,300. మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళా కేంద్రంతో మాట్లాడి దాన్ని రివైజ్ చేశారు, టెండర్లు పిలిచారు, వర్క్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఈరోజు ఒక పక్క సంక్షేమాలు చేస్తూ, మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఇది చాలా కష్టం. నేను 14-19లో ఇదే శాఖ మంత్రిని, మళ్ళీ ఇప్పుడు ఇదే శాఖ ఉన్నా. అప్పుడు ఆర్థిక పరిస్థితి నాకు తెలుసు, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి తెలుసు. అప్పుడు ఒక మున్సిపాలిటీ పోయి అక్కడ ఉన్న శాసనసభ్యులు కానీ చైర్పర్సన్స్ కానీ, సార్ మా మున్సిపాలిటీ డబ్బులు ఇవ్వమంటే 10 కోట్లు, 15 కోట్లు, 20 కోట్లు శాంక్షన్ చేసేవాళ్ళు. ఈరోజు 1 కోటి చేయాలన్నా 2 కోట్లు చేయాలన్నా బడ్జెట్ లేదు. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు కేంద్ర సహాయంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు.